చూడండి, పొద్దున ఇడ్లీ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఈవినింగ్ టైంలో మా పాప వోట్స్ చేస్తుంది. అండ్ ఇది మసాలా వోట్స్, వోట్స్ అయితే చేస్తుంది. మధ్యాహ్నం వచ్చేసి టమాటా పప్పు అయితే చేసినాము. చెప్పమ్మా, నువ్వేం చేస్తున్నావు?
tomato pachadi.
ఇప్పుడు tomato pachadi చేస్తున్నాం. ఇప్పుడు స్నాక్స్లకి ఓట్స్ ఈవినింగ్. మేము టమాటా పచ్చడి చేస్తున్నాము. సో టమాటా పచ్చడికి ముందుగా కొన్ని నువ్వులైతే వేయించుకుంటుంది. మనం టమాటా పచ్చడిలో నువ్వులు ఎందుకు వేయాలి?
ఆవాలు వేసుకోవచ్చుగా.
ఏమో
ఏంది
ఆవాలు.
ఆవాలు వేసుకోవచ్చు కదట.
నువ్వులు వేసుకోరా,
అది అమ్ములు డౌటు, నా డౌట్ కాదు.
నాకు మీరే నేర్పించడం అంటే నేను నేర్చుకున్నా.
సో నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర.
జీలకర్ర.
జీలకర్ర బాగుంటుంది కదా, ఆ ఫ్రై చేస్తుంటే స్మెల్ బాగుంటుంది.
ఆవాలు వేసుకో, బాగుంటుంది.
నాకు దేని స్మెల్ రాదు,
దేని స్మెల్ రాదా?
అంటే అంత లైట్గా వస్తే రాదు, గట్టిగా వస్తే వస్తుంది.
మనిషికే వస్తుంది స్మెల్.
స్ట్రాంగ్ కావాలి.
అదే.
గట్టిగా వస్తుందట వాసన, లైట్గా వస్తుంది. తెలుగు గమ్మత మాట్లాడుతుంది.
మీరే అంటారు.
సో నువ్వులు జీలకర్ర రెండు వేయించుకున్నాం.
నూనె
సో నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేయించడానికి నూనె అయితే వేసుకుంది. చేయి పెట్టి చూడాలనే.
చేయి కాలుతుంది,
అత్తమ్మ, అదే గంటతో ఎందుకు తీయాలి? చేతులు తీయచ్చు.
చేయి నాది కాలుతుంది కానీ నువ్వు తీయచ్చు.
వద్దు, నువ్వు చేస్తూ నువ్వే తీయాలి.
ఒక్క మిరపకాయ నువ్వు తీసినావు అంటే నేను అన్నీ తీస్తా.
ఆ? తీయాలిగా చేతిగా.
చేయితోటి ఇల్లంచి కదా, అల్లంచి
తీసిన తీ.
అల్లంచిది.
అట్లకే ఇట్లా తీయమను, అలాకెళ్ళి ఇలాకెళ్ళి కాదు, ఇలాకెళ్ళి తీయమను, ఇలాకెళ్ళి తీసిన.
వచ్చేసి
కొత్తిమీర, పుదీనా.
పచ్చిమిర్చి వేయించిన నూనెలనే కొత్తిమీర, పుదీనా. ఈ స్మెల్ కూడా బాగుంటుంది.
దూరం పెట్టు, దూరం పెట్టు.
వేసి ఒక 10 వెల్లుల్లి రెవ్వలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వచ్చేసి మళ్ళీ అదే ఆయిల్లో టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
టమాటా పచ్చడి అది మంచిగా మగ్గినాక మిక్సీలో వేసేసుకోవడమే అంతే. చూడండి వచ్చింది బ్రౌనీ. పొద్దున ఎప్పుడో కనిపించినావు బ్రౌనీ, ఇక్కడ చూడు. ఓ అమ్మాయి టమాటాలు తింటున్నావా? వంట రూమ్లోకి వస్తే నీకు దాననే కావాలి. అండ్ వచ్చేసి please like, share,
Share, subscribe,
Subscribe, comment.
subscribe and comments.
comment.
ఓకేనా? బాయ్.